ఆహా, కళ్ళు ఎంత పుణ్యం చేసుకోవాలి. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. వైకుంఠం ఎక్కడే, కైలాసం ఎక్కడే, మహాకుంభమేళ ఒకసారి చూడండి. ఆ సూర్యాస్తమయం అలా అవుతుంటే ఒక్కొక్క చంద్రుడు వెళ్ళి విరిచినట్టుగా కుంభమేళ దీపాలు అలా వెలుగుతుంటే, మేము తిరుగు ప్రయాణంలో అలా వెళ్తూ ఉంటే, సమయం దగ్గర పడింది కాబట్టి కుంభమేళాలో ఒక్కొక్కటంటూ ఖాళీ అవుతూ ఉంటే ఒకసారి చూడండి. ఇదంతా జనాలతో రచ్చరచ్చ అయిపోయి ట్రాఫిక్ జామ్ అయిపోయి ఆ పరిస్థితి నుంచి ప్రశాంతంగా మేము ఒక్కొక్కరం అలా వెళ్తూ ఉన్నాం. ఏదైనా జనంతో సంబంధం కాదు కదా, జలంతో కదా సంబంధం. ఇక్కడ పవిత్ర గంగా, యమున, సరస్వతి, మన పూర్వీకులు ఎందరో స్నానం ఆచరించి ధన్వంతరి యొక్క కృపని, మహావిష్ణువు యొక్క కృపని పొందినటువంటి ఆ అమృత చూసారా, సూర్యుడు అలా వెళ్ళిపోతున్నాడే, రోజు వస్తున్నాడు. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిర వసంతౌ పునరాయాతః. చూడండి, అలా రోజు సూర్యుడు వస్తున్నాడు, రోజు వెళ్ళిపోతున్నాడు. దాంతోపాటు ఉంటే వెళ్ళిపోతున్నాడా, మన ఆయుర్దాయం తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అయ్యో పిచ్చి జనం, ఇంకో రోజు ఉందే, ఇంకో నెల ఉందే, ఇంకో సంవత్సరం ఉందే అని గడిపేస్తున్నారు. అయ్యో ఆయుర్దాయం పోతుందే సూర్యాస్తమయంతో పాటు, తెలుసుకోలేకపోతున్నారే. చూడండి, కాసేపు కనబడతాడు, కాసేపటి తర్వాత కనబడ్డావు. మళ్ళీ రేపు ఉదయం ఆయన వచ్చే వరకు ఎదురు చూడాలి. అంతవరకు మనం ఉంటే కదా, ఉంటామని గ్యారంటీ ఉంటే కదా. అయ్యో జీవులారా మేల్కొనండి, ఆ భగవన్నామాన్ని పాడుకోనండి. ఆ భగవంతుడి యొక్క లోకం మన కోసం ఎదురు చూస్తూ ఉంది. భగవన్నామాన్ని జపం చేయండి, వైరాగ్యంతో జీవించండి, ప్రేమతో జీవించండి. పరుగులు పెట్టే ఈ ఈ మానవ జీవితాన్ని పరుగులాపి ఆ వెన్న పెరుగులుండేటువంటి ఆ గోలోకానికి ప్రయాణం ప్రారంభించండి. భగవంతుడు మన కోసం ఎదురు చూస్తున్నాడు. అయ్యో సూర్య భగవానుడా వెళ్ళిపోయావా, ఇప్పటిదాకా దర్శనమిచ్చావా, వేడినిచ్చావా, వెలుగునిచ్చావా, కాంతినిచ్చావా, ఇప్పుడో వెళ్ళిపోయావా. అయ్యో అదిగో వేలాది లక్షలాది మంది భక్తులు ఎందరో ఈ గంగా ప్రవాహంలో అలా మునకలేస్తూ ఆ భగవంతుడి యొక్క నామాన్ని జపిస్తూ గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి కృష్ణే జలేస్మిన్ సన్నిధిం కురు. అదిగదిగో కుంభమేళా, అదిగదిగో కుంభమేళా, ఇదిగిదిగో మధురహేళ, చూడవయ్యవో భారతీయ బాల, చూడవయ్యవో మా తెలుగు బాల. అదిగదిగో ఇదిగిదిగో కుంభమేళా, హిందువుల కోసం వెలసిన ఈ ఉత్సాహ హేళ, ఇది ఉద్యమాల వేళ, ఉత్సాహపు వేళ, ఉత్సవపు వేళ, మహాకుంభోత్సవం, ఇది మహామహోత్సవం. పుష్కరానికొక్కసారి జరిగే ఉత్సవం, పుష్కర కాలానికిదే అతిపెద్ద ఉత్సవం. మహాకుంభమేళా, ఇది మహాకుంభమేళా. హిందువులకు, ప్రపంచ హిందువులకు జరుపుతున్న అద్భుత ఉద్యమాల లీలా మహాకుంభమేళా. గంగా తీరాన సంగమా, గంగా తీరాన జంగముని సన్నిధాన సంగమంలో మునిగి, ఈ పవిత్ర సంగమంలో మునిగి నీ నామం తరిస్తూ, నీ నామం జపిస్తూ, నీ కొరకై తపిస్తూ తరిస్తాము తండ్రి, మేము తరిస్తాము తండ్రి, ఎంత కష్టమైనా భరిస్తాము తండ్రి, నిన్ను చేరుకుంటాము తండ్రి. ఎంత పెద్ద ఉత్సవం ఇది, ఎంత పెద్ద మహోత్సవం. శివాజీ పుట్టిన ఈ భరత గడ్డలో, రాణా ప్రతాపుడు ఏలిన ఈ గడ్డలో, ఎంత పెద్ద ఉత్సవం, ఎంత మహోత్సవం. మరువబోకు సోదరా, ఓ హైందవ వీరుడా. ఉత్సవం మహోత్సవం, ఉత్సవం పరమోత్సవం.
భారత్ మాతా కీ జై, మహాకుంభ కీ జై, ప్రయాగరాజ్ కీ జై, యోగిరాజ్ కీ జై, జై శ్రీరామ్.